దోసకాయ రొట్టి పచ్చడి చేసేద్దాం ఇప్పుడు మనం. ఫస్ట్ ముందుగానైతే మనం అయితే మిర్చిని వేయించాము. ఆ తర్వాత మనం ఇప్పుడు టమాటాని వేయిస్తున్నాం. ఇప్పుడు టమాటాని వేయించేద్దాం. టమాటా అయితే అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ దాంట్లో పెట్టుకుందాం. తర్వాత మనం దోసకాయ అనమాట. దోసకాయని లైట్గా వేయించుకుందాం. లైట్గా దోసకాయని అయితే ఇప్పుడైతే మనం వేయించుకుందాం లైట్గా అనమాట. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉండకూడదు కాబట్టి లైట్గా వేయించుకుందాం మనం అయితే. ఓకే, దోసకాయ రోటి పచ్చడి అయితే ఇప్పుడు మనం ప్రిపరేషన్లో రెడీగా ఉన్నాం. ప్రిపరేషన్ చేసేస్తున్నాం అనమాట. మన అయితే చూస్తూ ఉండండి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ don't miss అనమాట. మన టేస్ట్ టేస్ట్లో ఉంటుంది చూసేటప్పుడు దోసకాయ రోటి పచ్చడి. Okay, don't miss. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందాం. ఇప్పుడు మనం చేసేది అనేది మిక్స్ పట్టేద్దాం. అయితే మన రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకుందాం మనం, రుచికి తగినంత మనకు. ఓకేనా? ఒక్కొక్కరు అన్నంలో పెట్టుకుంటారు, ఒక్కొక్కరు అన్నంలో పెట్టుకోరు కాబట్టి మనం అయితే అన్నంలో పెట్టుకుంటాం. దాంతోపాటు మనం అయితే రుచికి తగినంత పెట్టుకుంటాం. మిక్స్ చేసుకుందాం. చూద్దాం ఇప్పుడు. రైట్, ఓకే, మనకు కావాల్సింది రోటి పచ్చడి ఇంకా రెడీ. దానికి మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే తాలింపు. రెండు మిర్చి, ఎల్లుల్లిగడ్డలు, జీలకర్ర వేసి తిప్పేద్దాం. మనం మిక్స్ పెట్టిన పచ్చడి.